హాయ్ అండి, నమస్కారం. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసాము. పికిల్స్ పెడుతున్నాము అందులో. అందరు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు మటన్ pikill చేస్తున్నామండి. వీడియో స్టార్ట్ చేస్తున్నాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకున్నాము.
స్టవ్ వెలిగిస్తున్నాను. బాండి పెట్టాను. బాండి వేడెక్కినాక పల్లి నూనె పోస్తున్నాను. వేరుశనగ నూనె పోస్తున్నాను, పావు కేజీ. హీట్ ఎక్కినాక మనం చూసుకొని హీట్ ఎక్కినాక ఈ మటన్ వేయాలి.
అది ఉడకపెట్టామండి ముందే మేము పసుపు వేసి ఉడకపెట్టాము.
ఉడకబెట్టి
కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఉడికాక ముక్క వేయించుకోవాలన్నమాట. మనం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
ఇది మటన్ పచ్చడి పావని. ఫస్ట్ ముందర శుభ్రంగా కడుక్కొని కొంచెం ఉప్పు పసుపు రాసుకొని 4 విజిల్లు రానివ్వాలి. రానిచ్చినాక విజిల్ ఆరిపోయినాక తీసి ఈ మటన్ కూడా ఆరిపోయినాక బాండి పెట్టి పొయ్యి వెలిగించి బాండి పెట్టుకొని నూనె పల్లి నూనె వాడుకోవాలి. ఫ్రీడమ్ అయ్యి వాడుకోకూడదు. పల్లి నూనె వాడుకుంటేనే చట్నీలకు బాగుంటుంది.
చట్నీలకు పల్లి నూనె అయితే బాగుంటుంది.
అట్లా హీట్ ఎక్కినాక కొంచెం ఇలా చూసుకుంటే మనకి హీట్ తెలుస్తుంది కాబట్టి ఇప్పుడు చూసుకుందాం. ఒకటి వేసి చూసుకుందాము.
ఒకటి వేసి చూద్దాం.
కొంచెం కొంచెం పెంచండి. హీట్ అవ్వాలి.
హీట్ అవ్వాలి, ఆయిల్ హీట్ అవ్వాలి కొద్దిగా.
ఇది పావు కేజీ 200 గ్రాములు మటన్ వేస్తున్నాను.
250 గ్రాములు మటన్ అండి.
చూడండి, మెత్తడిది
బోన్స్ ఏమి ఎక్కువ తీసుకోలేదు, బట్ చట్నీకి ఎలాగో బోన్స్ ఉంటే బాగోదు, అందుకని మొత్తం బోన్లెస్ తీసుకున్నాం.
వేసుకోలేదు, బాగోదు. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, ఫ్రై అవ్వాలి.
ఫ్రై అవ్వాలి చక్కగా.
పల్లి నూనె వాడితే మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఏటికైనా పల్లి నూనె వాడితేనే చట్నీలు బాగుంటుంది. అట్లా
నాన్ వెజ్ అయినా వెజ్ అయినా పల్లి నూనె టేస్ట్గా ఉంటుంది.
వెజ్ అయినా ఏదైనా కానీ పల్లి నూనె తర్వాత ఏది మనకి ఇది రాదు.
పచ్చళ్ళు కూడా క్వాలిటీగా ఉండాలి కాబట్టి మంచి ఆయిల్ వాడుతున్నామండి. పావు కిలో మటన్కి ఆయిల్ కూడా పావు కిలో పోసాము.
పోసాం. చూసావా ఎలా మంచి వాసన వస్తుందో, వేగుతుంటే చాలా బాగుంది.
కొంచెం సెగ తగ్గిస్తున్నా, చిటచిటా ఉంటుంది మళ్ళీ
లోపల వాటర్ అంతా బయటకు వస్తుంది వేయించుతుంటే.
లోపల వాటర్ అంతా బయటకు వస్తుంది వేస్తుంటే. టమాటాలు కానీ ఉసిరికాయలు కానీ ఇదే వాడుకోవాలి నూనె, పల్లి నూనె వాడుకుంటే బాగుంటుంది, ఆయిల్ వాడుకుంటే బాగుంటుంది.
ఆయిల్. ఇప్పుడు నెక్స్ట్ ఉసిరి సీజన్ కదండి, కార్తీక మాసంలో ఉసిరికాయ పచ్చళ్ళు అవన్నీ పడతాము.
ఇప్పుడు ఉసిరికాయ
ఆర్డర్ చేయండి తప్పకుండా.
గోల్డ్ కలర్ వచ్చేసిందండి, వేగింది, తీస్తున్నాను.
ముక్క బాగా వేగిపోయింది,
వేగిపోయింది, తీస్తున్నాను. సెగ తగ్గించేస్తున్నా, మళ్ళీ మాడిపోతుంది కాబట్టి సెగ తీస్తున్నాను. చూడండి ఇలా రావాలి కలర్. ఎందుకంటే ఎక్కువ బాగా వేయించామనుకో గట్టిగా ఉంటుంది, బాగా నవలలేరు, తినలేరు, రఫ్గా అయిపోతుంది.
రఫ్గా అయిపోద్ది.
కాబట్టి మనము కొంచెం ఇలా వేసుకుంటే తింటాకి బాగుంటుంది, కొంచెం నవ్వులుకున్నా నవ్వులినా బాగుంటుంది. అట్లా అయిపోయింది పావని, వేయించాను. అది ఆరాలి.
చూడండి,
ఆరాలి. అల్లం ఎంత?
50 గ్రాములు అల్లం తీసుకున్నామండి దీనికి.
50 గ్రాములు. 50 గ్రాములు అల్లం. అల్లం తీసుకోండి, పచ్చివాసన పోయేదా అల్లం.
పావు కేజీ మటన్ కాబట్టి 50 గ్రాములు అల్లం సరిపోద్ది. మేము యూట్యూబ్ ఛానల్ జీవికా నేమ్తో స్టార్ట్ చేసామండి. దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికి లింక్ ఒకటి ఉంటుంది, లింక్ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి కొద్దిగా. మేము ఒక నెంబర్ కూడా చెప్తాము, దాంట్లో యాడ్ చేసుకోండి. 9100009047. ఈ నెంబర్ కాల్ చేయండి ఆర్డర్స్కి.
గోల్డ్ కలర్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి పావని. ఇది కొద్దిగా ఇది ఆరిపోయినాక వేగుతుంది.
అల్లం వేగుతుంది.
ఇంత ముందర పట్టించాము, పడితే బాగున్నాయి అన్నారు. వచ్చిన కూడా పట్టాము, పెట్టాము, బాగున్నాయి చేస్తున్నాము.
ఇంతకుముందు ఒక 4 ఆర్డర్స్ దాకా వచ్చాయి, అందరికి పంపించాం. దూరంలో వాళ్ళు కూడా ఆర్డర్స్ చేస్తున్నారు. వాళ్ళు డైరెక్ట్ గా కాకుండా కాల్ చేసి మాట్లాడుతున్నారు. అన్నీ చేస్తున్నాం. మాది హోమ్ మేడ్ పికల్స్ అండి. వెజ్, నాన్ వెజ్ అన్నీ చేస్తాము ఫ్రెష్ గా.
ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేసేస్తాం.
1 డే బిఫోర్ చెప్తే చేసి పెడతాం. అయిపోవచ్చింది, వేగిపోయింది అల్లం.
కొంచెం కొద్దిగా వేగితే సరిపోతుంది. దీనికి కూడా నిమ్మకాయలు 5 పడతాయి, ఎల్లిపాయలు.
ఇప్పుడు ఇది వేగిపోయాక కాస్త చల్లార్చుకోవాలి మనము. ఇది చల్లారిపోయాయి, మటన్ చల్లారిపోయింది. ఇప్పుడు అల్లం వేగింది కదా, అది కొంచెం చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్నాక కలపడం స్టార్ట్ చేస్తాం.
అల్లం కూడా ఫ్రెష్గానే పట్టుకోవాలి. ఎప్పటికప్పుడు పట్టేసుకుంటేనే చట్నీలు బాగుంటాయి. వేగిందండి అల్లము, అల్లం వేగిపోయింది, గోల్డ్ కలర్ వచ్చేసింది. ఆఫ్ చేస్తున్నాను. ఆరినాక అవన్నీ పడతాయి. ఇందాక వేయించాం కదండి అల్లము, ఇప్పుడు దీంట్లో కలుపుతున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మటన్లో కలుపుతున్నాను. ఆరిపోయింది కాబట్టి కలుపుతున్నాను. కలుపుతున్నాను.
ఇప్పుడు కారం
కారం
100 గ్రాములు కారం,
100 గ్రాములు కారం, ధనియాలు
ధనియాల పొడి 30 గ్రాములు,
30 గ్రాములు ధనియాల పొడి, మొత్తం చక్కగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి.
సాల్ట్
సాల్ట్ మనకి రుచికి సరిపడా, ఇందాక వేసాం కాబట్టి ఒక స్పూన్.
మటన్ ఉడికేటప్పుడు కొంచెం వేసారండి, అది కాబట్టి చూసుకొని వేసుకోవాలి.
మట్టన్ మసాలా స్పూన్,
మన ఘాటుకు తగ్గట్టుగా వేసుకోండి.
నిమ్మరసం 5 కాయలు సరిపోతాయి, 4
మీరు పులుపుగా తినాలనిపిస్తే మీకు నచ్చినంత వేసుకోండి.
చేత్తో కలుపుకున్నాను.
ఇందులో ఆయిల్ సరిపోలేదు అనుకుంటే గోరువెచ్చగా ఆయిల్ వేడి చేసుకొని కలుపుకోండి లాస్ట్లో.
అన్నీ వేసి కలిపేసాను. ఉప్పు చూసుకోండి రుచికి, కొంచెం పట్టింది చూడండి, కొంచెం కొద్దిగా ఒక కాయ రెడీ అయిపోయింది. మటన్ పచ్చడి రెడీ. టేస్ట్ చూడు.
చాలా బాగుంది, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, చక్కగా ఉన్నాయి.
మనం నూనె కొంచెం ఒక గ్లాసు అయితే వేడి చేసుకొని ఆరిపోయినాక కలుపుకోవాలి.
అది మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తాయి.
తక్కువ వస్తే.
తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.